హాయ్ అండి, మనం పీల్చే ఆక్సిజన్ అంతా అడవుల నుండే వస్తుందని మీరు అనుకుంటున్నారా? అయితే మీరు తప్పుగా అనుకుంటున్నారు. అసలు నిజమేంటో తెలుసుకుందామా? మీకు తెలుసా, భూమిపై ఉన్న ఆక్సిజన్లో 50% కంటే ఎక్కువ భాగం ఎక్కడ నుండి ఉత్పత్తి అవుతుంది? ఆప్షన్ ఏ అమెజాన్ అడవులు, ఆప్షన్ బి సముద్రాలు, ఆప్షన్ సి పచ్చని గడ్డి మైదానాలు, ఆప్షన్ డి పర్వత ప్రాంతాలు. మరి సమాధానం ఏంటో చూసేద్దామా? సరైన సమాధానం ఆప్షన్ బి సముద్రాలు. ఏంటి షాక్ అయ్యారా? కానీ ఇది నిజమేనండి. వివరణ ఏంటో చూసేద్దామా మరి? అడవుల కంటే సముద్రాలే మనకు ఎక్కువ ఆక్సిజన్ ఇస్తున్నాయి. సముద్రాల్లో ఉండే ఫైటోప్లాంక్టన్ అనే అతి సూక్ష్మమైన మొక్కలు కిరణజన్య సంయోగ క్రియ అంటే ఫోటోసింథసిస్ ద్వారా భూమిపై ఉన్న ఆక్సిజన్లో దాదాపు 50% నుండి 80% వరకు ఉత్పత్తి చేస్తాయి. అడవులు కేవలం 20 నుండి 30% మాత్రమే అందిస్తాయి. ఈ విషయం మీకు ముందే తెలుసా? అయితే కింద కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.